Hi hello, this is Anvitha, welcome back to Queens Creative one four three. So నేను hyderabad కి వెళ్ళి కొన్ని మెటీరియల్స్ న్యూ స్టాక్ అనేది తెప్పించడం జరిగిందన్నమాట. సో ఏమేమి తెప్పించాను అని చెప్పేసి తెలుసుకుందాము. తెలుసుకుందాం ముందు గివ్ అవే గురించి తెలిసిందే కదా. ప్రీవియస్ వీడియోలో ఎవరు గివ్ అవే గెలుచుకున్నారనేది ఈ వీడియోలో చూసేద్దాము. అలాగే ఈ వీడియోలో ఎవరు గివ్ అవే గెలుచుకున్నారనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాము. మొన్న సాటర్డే అయితే hyderabad కి వెళ్ళాము. వెళ్ళి అంటే మాతో పాటు పిల్లల్ని కూడా తీసుకొచ్చుకున్నాము. ఎందుకంటే పిల్లల్ని వదిలేసి అయితే మేము ఎక్కడికి వెళ్ళలేము. సో చిన్నపిల్లలు కాబట్టి మా రిలేటివ్స్ దగ్గర వదిలిపెట్టేసి మేము ఇట్లా విజిట్కి వచ్చామన్నమాట. సో షాప్స్లో కూడా వాళ్ళని తీసుకొని రాలేము. వాళ్ళని తీసుకొస్తే మాత్రం ఎట్లా ఉంటుందో మీకు తెలిసిందే కదా, మనం చేయలేము, వాళ్ళని వాళ్ళ చుట్టూ తిరగాల్సి వస్తుంది. సో begum bazar hyderabad, సో నేనైతే అసలు విజిట్ చేయొద్దనే చెప్తానండి. ఎందుకంటే సో కాస్ట్ అయితే అయితే చాలా హై రేంజ్లో ఉంది. మీరు హోల్సేల్గా కొనాలి అనుకుంటే సో దయచేసి hyderabad బేగం బజార్కి అయితే విజిట్ చేయొద్దు. మనం ఎంత దూరం, యాక్చువల్గా మాది గుంటూరు అండి. గుంటూరు నుంచి మేము hyderabad కి పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. Money waste, time waste.
ఇక్కడ మాకు ప్లస్ పాయింట్ ఏంటంటే సో అది టైం వేస్ట్ అయిపోయింది. కాకపోతే పిల్లల్ని జూ పార్కుకు తీసుకెళ్ళాము. ఎట్లాగో వస్తున్నాం కదా అని పిల్లల్ని తీసుకొని వస్తున్నాం కదా అని చెప్పేసి టూ డేస్ స్టే చేసేసి నెక్స్ట్ డేకి పిల్లల్ని జూ పార్క్ తీసుకెళ్దామని ప్లాన్ వేసుకొని వచ్చాము. సో యాక్చువల్గా వచ్చిందైతే రా మెటీరియల్స్ కోసం. సో అదైతే ఫ్లాప్ అయ్యింది, నాకు అసలు నచ్చలేదు. కాకపోతే ఈ సీజెడ్ లాకెట్స్ అయితే బాగా నచ్చింది. అవి కూడా ఎక్కువ తెచ్చుకోలేదు, ఎందుకంటే అంతకంటే తక్కువ కాస్ట్లో దొరుకుతుందేమో చెక్ చేద్దామని చెప్పేసి చిన్న చిన్న లాకెట్స్ మాత్రమే తీసుకొచ్చాను. ఏదైతేనేమండి పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు, అదొకటి కొంచెం హ్యాపీగా ఉంది. సో ఏమేమి తెచ్చామనేది చూసేద్దాము. సో ఈ స్మాల్ లాకెట్స్ అయితే తీసుకొచ్చాము. సో కాస్ట్ పర్లేదు, సీజెడ్ లాకెట్స్ కాబట్టి కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. కానీ నాకు నచ్చింది ఆ కాస్ట్ లాకెట్స్. కానీ దానికంటే తక్కువగా వస్తుందేమోనని ట్రై చేస్తాను. బ్యాక్ నెక్లెస్ థ్రెడ్ అనమాట. సో ఇది థ్రెడ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఇది కూడా తీసుకున్నాను. సో దీని కాస్ట్ అంతా నేను క్యాటలాగ్లో మెన్షన్ చేశాను. ఆ నెంబర్ వచ్చేసి పైన కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేస్తే ఎనీ టైం రిప్లై ఇస్తాను. సో క్వాలిటీ వైజ్ కూడా చెక్ చేసుకోండి. అండ్ నేను వచ్చేసి సింగిల్ హ్యాండ్లో చేస్తున్నాను అనమాట. ఒక హ్యాండ్లో మొబైల్ పట్టుకొని ఇంకో హ్యాండ్లో ఇట్లా వీడియో చూపిస్తున్నాను. సో అందుకని నేను అది పూర్తిగా ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాను, మీరు అడ్జస్ట్ అవ్వండి. వచ్చేసి బ్లాక్ బీడ్స్ చైన్ అనమాట. ఇది ఇది షార్ట్లో తీసుకున్నాను రెండిని. అంటే ఒకటేమో టూ లేయర్స్ వచ్చేది, ఇంకోటేమో సింగిల్ లేయర్ వచ్చేది తీసుకున్నాను. రెండు షార్టే. సో క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది అనమాట. సో మిడిల్లో మనకి నచ్చిన డాలర్లో పెట్టుకోవచ్చు లాకెట్స్, సీజెడ్ లాకెట్స్ అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా కూడా పెట్టుకొని డిజైన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇయరింగ్ బ్యాక్ రబ్బర్ బ్యాండ్ అనమాట. సో ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. బ్యాక్ సైడ్ అయితే పిల్లల డిస్టర్బెన్స్ అయితే ఉంది. సో మీరేం అనుకోవద్దు, అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే పిల్లలకి హాలిడే కదా, ఇంకా వాళ్ళు లేకుండా వాళ్ళ వాయిస్ వినిపించకుండా అయితే వీడియో రాదు, బ్యాక్గ్రౌండ్ అట్లా వినిపిస్తూ ఉంటుంది. ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి క్రిస్టల్ బీడ్స్. సో ఇది వచ్చేసి ఫోర్ ఎంఎం సైజులో అండ్ జీరో సైజులో అయితే తీసుకున్నాను. సో క్రిస్టల్ బీడ్స్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. నోస్ బెండర్ కూడా తీసుకున్నాను ఒకటి. అండ్ ఇది వచ్చేసి బ్రాస్లెట్ చైన్గా యూస్ చేసుకోవచ్చు అండ్ నెక్ కూడా యూస్ యూస్ చేసుకోవచ్చు చైన్గా. సో ఎలాగైనా యూస్ చేసుకొని మధ్యలో డాలర్ పెట్టుకొని చేసుకోవచ్చు. బ్రాస్లెట్ చైన్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది ఒక మీటర్ మీటర్ వైజ్గా ఇస్తాను అనమాట.
అండ్ ఇప్పుడు సీజెడ్ లాకెట్స్ చూసేద్దాము. సో సీజెడ్ లాకెట్స్లో అయితే ఇవి కొన్ని మాత్రమే తీసుకొచ్చాను, బేసిక్ మెటీరియల్స్. ఎందుకంటే ఒకసారి ట్రై చేద్దాము, పోతుంది అంటే అప్పుడు ఎక్కువ తెచ్చుకుందాం అనే ఉద్దేశంతో. సో ఈ లాకెట్స్ వచ్చేది చైన్కి మిడిల్లో వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఇన్విజిబుల్ చైన్ చేస్తున్నారు కదా, ఇన్విజిబుల్ చైన్కి చాలా యూజ్ అవుతుంది అనమాట. సో ఈ రింగ్ విత్ లాకెట్స్ కూడా ఉంది. సో అవి మనకి సేల్ అవుతుందా అవ్వదా అని డౌట్. సో అందుకని తీసుకురాలేదు. నెక్స్ట్ టైం అది కూడా తీసుకో తీసుకొస్తాను. అండ్ ఈ లాకెట్స్ వచ్చేసి ఇవన్నీ స్మాల్ లాకెట్స్ తీసుకొచ్చాను. సో స్టార్టింగ్ వచ్చేసి థర్టీ రూపీస్ నుంచి సారీ ఫార్టీ రూపీస్ అయితే స్టార్ట్ ఉంది మన దగ్గర స్మాల్ లాకెట్స్. అంటే లాకెట్స్ వైజ్గా కాస్ట్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. సో ఇవి వచ్చి స్టోన్ లాకెట్స్. లాకెట్స్ ఒకసారి క్వాలిటీ చెక్ చేసుకోండి. చూడండి, క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకో చూడంగానే తీసేసుకోవాలనిపించింది, అంత బాగుందన్నమాట. కాకపోతే ఎక్కువ తెచ్చుకొని మనం ఏం చేసుకుంటాం ఒకసారి అంటే, నేను మీకు తెలిసిందే కదా, నేను ఏదైనా కూడా ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం కొంచెం తెచ్చుకుంటాను, తర్వాత ఎక్కువ పోతుంది అంటే అప్పుడు ఎక్కువ తెప్పించుకుంటాను. సో ఇది వచ్చేసి లక్ష్మీ లాకెట్ అనమాట. ఇది కూడా స్మాల్గా బాగుంది, ఇన్విజిబుల్ చైన్కి భలే యూజ్ అవుతుంది. సో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, సో మన పేజీలోకి వచ్చే ముందు వేరే పేజీలో కూడా చెక్ చేసుకొని ఒకసారి మన పేజీలోకి విజిట్ చేస్తే మీకు కంపారిజన్ చేసుకుంటే తెలుస్తుంది అనమాట, వాళ్ళు ఎట్లా చేస్తున్నారు మన దగ్గర ఎట్లా వస్తుందని చెప్పి. సో అన్ అన్నిటికంటే తక్కువ కాస్ట్లో ఇవ్వడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. అండ్ క్వాలిటీ వైజ్ కూడా బాగుండేటట్లు చూసుకుంటాను. తక్కువ ప్రైస్లో ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను నేను, అట్లానే ఇస్తున్నాను కూడా. అందుకనే చెక్ చేసుకోమంటున్నాను వేరే పేజ్లో మన పేజ్లో. హోల్సేల్గా ఎవరైతే షాప్స్ విజిట్ చేయాలనుకుంటున్నారో దయచేసి hyderabad begum బజార్కి అయితే విజిట్ చేయొద్దు. అక్కడ షాప్స్ అన్నీ హోల్సేల్ హోల్సేల్ అనే పెట్టుంటారు, బట్ హోల్సేల్ కాస్ట్కి అయితే రావట్లేదు. లేదు మీరు విజిట్ చేస్తామంటే మీకు time waste and money waste, charge waste అనమాట. I hope నేను పెట్టిన వీడియో మీకు యూజ్ అయ్యిందని అనుకుంటున్నాను, నేను చెప్పింది యూజ్ అయ్యింది అనుకుంటున్నాను. సో మీకు మీరు ఎవరైనా hyderabadకి విజిట్ చేస్తుంటే మీకు జరిగిన ఎక్స్పీరియన్స్ గురించి నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను పెట్టిన మెటీరియల్స్ మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, ఎనీ టైం రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.